ఇప్పుడు ఒక ఫ్యామిలీ మెంబర్ హెడ్ ఉంటారు కదన్నా.
ఆ!
ఒక ఇంట్లో కొడుకుంటే సంపాదించి మనం బాగా చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొడుకు అవసరం లేదన్న, సీఎం జగన్ ఉంటే చాలు.
ఆ! జగన్ గారుంటే చాలు వచ్చేస్తుంది ఇంటికి సపోర్ట్‌గా.
చాలు ఇక, చాలు ఇక, అంతే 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 అన్న.
ఆయనే ఒక కొడుకులాగా చేస్తున్నారు.
ఇప్పుడు ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారన్న.
ఓకే. హ్మ్.
45 ఇయర్స్ ఉంటుంది అమ్మకి, వాళ్ళకి చేయూత పథకం ఇస్తుండే 18,000 సంవత్సరానికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ₹1,00,000 అప్పు ఉన్నా కూడా 5 ఇయర్స్ అయిపోయింది కదన్న.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంకా వాళ్ళ భర్త ఆటో తోలుతుంటాడు, ఆయనకి 10,000 అయిపోతుంది కదన్న.
అయిపోయింది. హ్మ్.
వాళ్ళ బిడ్డలు ఉంటే అమ్మఒడి సరిపోతుంది కదన్నా.
హ్మ్.
పిల్లలకి మామూలుగా అప్పుడు అమ్మఒడి ఇచ్చేది లేదు, అవేమో వేస్ట్ అన్నారన్న.
హ్మ్.
అమ్మఒడి వల్ల మాకు అబ్బాయిని చూడన్నా యూనిఫామ్ ఉండేది కాదన్న Last year.
హ్మ్. హ్మ్.
డబ్బున్నోళ్ళు యూనిఫామ్ ఎందుకు కనిపెట్టారంటే నాకు తెలిసి నేను చదువుకున్న విధంగా డబ్బున్నోళ్ళు మంచి క్వాలిటీ గుడ్లు వేసుకుంటారు, డబ్బు లేని వాళ్ళు తక్కువ క్వాలిటీ గుడ్లు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
యూనిఫామ్ అనేది అందరికీ సమానంగా ఉంటుందని, సమాంతరంగా చూడాలని యూనిఫామ్ ఇస్తారు.
ఓకే.
ఏ గవర్నమెంట్ యూనిఫామ్ ఇవ్వలేదన్న నాకు తెలిసినంత వరకు.
హ్మ్. హ్మ్.
యూనిఫామ్, షూ, టక్, బెల్ట్ అని ఇవ్వలేదన్న.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ప్రభుత్వం మాత్రమే ఇచ్చారు.
సరే.
ఇప్పుడు బట్టలు లేని మా ఏరియాలో మళ్ళీ బట్టలు లేని ఉన్నారు అన్న.
హ్మ్.
ఆ బట్టలు లేని వాళ్ళకి అది బట్టలు యూనిఫామ్ ఏదో పక్కన పెడితే ఆ బట్టలు అనేది వాళ్ళకి ఊరికి వచ్చేట్టు కదన్న. ఇలాంటి పథకాలు లేకపోతే ఇంకా అసలు.
ముఖ్యంగా అసలు పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదని చెప్పేసారు. ఓపెన్‌గా చంద్రబాబు గారు అంటే ఒక మాజీ సీఎం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మర్చిపోతారు, ఇంగ్లీష్ మర్చిపోతారు, అసలు చదువే రాదు అన్నట్టు మాట్లాడారు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం నేర్పించడం వల్ల ఆ అబ్బాయికి ఆ డిగ్రీలో కానీ ఇంకా పై చదువులు కానీ ఇంగ్లీష్ చాలా చాలా యూస్ అవుతుంది అన్న.
హ్మ్. సో, యూజ్ అవుతుంది.
చెప్పింది ఏంటన్నా, మనం ఏం చేసినా అనేవాళ్ళు అంటూనే ఉంటుండే, చేసేవాళ్ళు చేస్తూనే ఉంటుండే, మనం ఏం పట్టించుకోకూడదు అన్న.